నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఇది పిల్లలు కావాల్సినప్పుడు ఈ విధంగా చేసి పెడితే తింటారండి వాళ్ళు. కూరలు నచ్చినప్పుడు ఇలా చేస్తే బాగా తింటారు. చేయడం కూడా చాలా ఈజీ అండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా మినప్పప్పు ఒక స్పూను వేసానండి నేను. మినప్పప్పు, జీలకర్ర ఒక స్పూను. ఇది బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మనము క్యాబేజీ కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. వాళ్ళ టేస్ట్ బట్టండి. కొందరికి అలా నచ్చుతుంది, కొందరికి ఇలా నచ్చుతుంది. ఇది బాగా వేగిన తర్వాత కొద్దిగానండి ఉప్పు, బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఎగ్స్ కొట్టిపోయడం దీనిలో. కొంచెం పెద్ద పిల్లలైతే కూడా పిల్లలే చేసుకునేస్తారండి దీన్ని. కొట్టి పోసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉండనిచ్చి మళ్ళీ ఇలా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేస్తున్నాను, కారం ఒక స్పూను, టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇంకా కారము పచ్చిమిర్చి కూడా ఎక్కువగా వేసుకుంటారు. చిన్నపిల్లలైతే ఈ విధంగా చేస్తే సరిపోతుందండి. ఇది బాగా వేగిన తర్వాత రైసు దీనిలో వేసి కలపడం అంతేనండి. Easy method. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా వాళ్ళకి కూరలో నచ్చకపోతే ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు తింటారు. అంతేనండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేస్తున్నాను. అంతేనండి. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి.